ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువు వలన స్వాతంత్రము పొందినవాడు. ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలువబడిన వాడు క్రీస్తు దాసుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో గాలి ఎలా సంచరిస్తుందో నేటి కాలంలో పాపము కూడా అలాగే సంచరిస్తుంది. సాతాను ప్రతి మనిషిని తన వశము చేసుకుంటున్న రోజులివి. చిన్న పిల్లల నుండి వృద్ధాప్యుల వరకు వారి ఆలోచనలను, వారి మనస్సును ప్రతి విషయంలోనూ అందరము సాతాను రాజ్యంలో దాసులై ఉన్నాము. సాతాను ఈ లోకంలో పాపపు క్రియలను ప్రేరేపించి మనుషుల మీద పెత్తనము చెలాయిస్తుంది. సాతాను కొమ్ములు విరవడానికి, పాపపు క్రియలు అణచడానికి మన తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకమునకు పంపి మన దాసత్వ జీవితం నుండి స్వతంత్రులను చేశారు. గనుక మనము చేస్తున్న పాపమును గుర్తెరిగి పాపమునకు దాసులై ఉండక మనకు సంపూర్ణ రక్షణను ఇచ్చిన మన ప్రభువైన యేసుక్రీస్తునకే దాసులముగా ఉందాము. ఆమేన్.